Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు మనం చూస్తున్న ఆలయం అనేది TTD ఆలయం అనమాట, తిరుమల తిరుపతి దేవస్థానం. ఇది అనేది మనకి వైజాగ్ బీచ్ రోడ్లో అయితే కట్టడం జరిగిందనమాట. ఇదైతే మనం ఇప్పుడు చూడబోవడానికి వెళ్తున్నాం. అలానే ఇక్కడ హైలైట్ ఏంటంటే మన న్యూ క్యాపిటల్కి సంబంధించిన బిల్డింగ్ ఒకటి అయ్యింది కదా రుషికొండలో, అప్పట్లో వచ్చింది కదా, హల్చల్ చేశారు కదా, మ్యాటీలు కప్పేసి ఉంది కొండని. అది ఇప్పుడు ఎలా ఉందో అది కూడా మనం చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే మనం ఇదే రూట్లో ఉంది అది కూడా. అలానే ఇక్కడ జూ పార్క్ వెళ్ళే రూట్ కూడా ఉంటుంది. అంటే మన భీమిలి డైరెక్టర్ రూట్ ఎవరైనా వస్తారు అనుకుంటే సిటీ నుంచి కాకుండా వాళ్ళకి బ్యాక్ సైడ్ నుంచి జూలోకి వెళ్ళే రూట్ ఉందన్నమాట. ఎంట్రీ గేట్ ఎక్కడ ఒకటి ఉంటుంది, అది కూడా మనం చూద్దాం. ఎర్లీ మార్నింగే బీచ్ రైడ్ అనేది ఒక ఆసమ్ అని చెప్పొచ్చు. I love Vizag అని కూడా ఇక్కడ నేమ్స్ ఎక్కడికక్కడైనా ఉంటాయన్నమాట. అలా ఎంకరేజ్ ఉంటుంది అనమాట వైజాగ్ అనేది. అలా డెవలప్ అవుతూనే ఉంది, అంత స్పీడ్గా డెవలప్ అవుతుంది. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్టుగైతే లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ మీరే చేస్తారు ఆటోమేటిక్గా.
జూ రూట్ అంటాం కదా, అదే అది డైరెక్ట్ జూ రూట్ నుంచి వెళ్ళిపోవచ్చు.
ఇదైతే జూ రూట్ అనమాట. డైరెక్ట్ ఇంకొంచెం ముందుకెళ్తే జూ బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇప్పుడు ఎంట్రీ ఉంది, అది మనం చూపిస్తాను మీకు. ఎప్పుడైనా భీమిలి బీచ్ రూట్ నుంచి డైరెక్టర్ కొట్టుకొని వస్తే తక్కువ ట్రాఫిక్ అనమాట. ఇదే జూ చూసారు కదా. అండ్ స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ కూడా ఇక్కడ రెడీ అవుతుంది, రీసెంట్గా కన్స్ట్రక్ట్ అవుతుంది, చూడొచ్చు. చాలా డెవలప్ అవుతుంది, ఇంకొంచెం అందుకుందనమాట డెవలప్మెంట్లో ఇంకొంచెం ముందడుగేసింది వైజాగ్ అనేది. డెవలప్ అవుతూనే ఉందన్నమాట. వైజాగ్ విషయం అనేది అవసరం అని చెప్పుకోవచ్చు. క్యాపిటల్ కింద అయితే ఇది ఉంటుంది అనుకుంటా మేబీ. ఇప్పుడైతే కనిపిస్తుంది కదా, అదే అనమాట కొండ మీద ఉన్న స్వామివారి ఆలయం, TTD ఆలయం, తిరుమల తిరుపతి దేవస్థానం. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో అయితే మనం కొండ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మనం కొంచెం ముందుకెళ్తే ఇక్కడ న్యూ క్యాపిటల్కి సంబంధించిన రుషికొండ
కప్పబడి ఉన్న కొండ ఎక్కడి నుంచి వస్తుందో తెలియని పెద్ద బండ.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడైతే మనం వచ్చేసాం TTD ఆలయం దగ్గరికి. ఇది మెట్ల నుంచి ఎక్కేది అనమాట. చూసారా, నాగసర్పంలా ఉంది. ఇది మన స్టెప్స్ నుంచి ఎక్కాలనుకునే వాళ్ళ కోసం అనమాట. ఇలా ఎక్కేది, కింద పార్కింగ్ చేసుకోవచ్చు. అలానే మీద కూడా వెళ్ళాలంటే బై రోడ్డు కూడా ఉంది, అది మీకు చూపిస్తాను. శ్రీవారి మెట్టు మార్గం అన్నారు. నెక్స్ట్ మనం బండి మీద వెళ్దాం, ఎందుకంటే యూ అనేది మనకి రోడ్ యూజ్ చేయాలి కాబట్టి.
ఏంటి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం అంట ఎండాడ. ఇది డైరెక్టర్.
ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవడమే అనమాట. ఇక్కడ టోకెన్స్ ఉంటుంది, 20 రూపీస్ పే చేశారు. ఇక్కడ నుంచి స్ట్రైట్ కొట్టేసి వెళ్ళిపోవడమే అనమాట. వ్యూ అనేది ఒక ఆసమ్గా అని చెప్పుకోవచ్చు. మార్నింగ్ వ్యూ, అలానే మబ్బులతో ఉంది కదా, వాతావరణం కొంచెం కూల్గా ఉండడం వల్ల వేరే లెవెల్లో కనిపిస్తుంది అనమాట నాకు ఈ పచ్చదనం దగ్గర నుంచి చూస్తుంటే. అలానే మన ఎదురుగా మ్యాటీల కొండ ఉంది చూసారా, ఇది మ్యాటీల కొండ అనమాట. సారీ, అదే న్యూ క్యాపిటల్ కోసం తవ్విన కొండ. అలానే ఇంకా నేరుగా వెళ్ళిపోవడమే. జస్ట్ ఒక 1 km ఉంటుంది అనుకుంటా బండి ట్రెక్కింగ్ రోడ్ జర్నీ అనేది 1 km లేదా 1.5 km అయితే ఉంటుంది బండి మీద వెళ్ళడానికి. కొంచెం పర్లే ఒక ఫీల్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే బీచ్ వ్యూ కోసం మీదకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది, అది అవసరం కింద చెప్పుకోవచ్చు. అలానే ఎక్కడ టెంపుల్ అనేది ఒక అవసరం చూసారా, మీదకి చెప్పాను కదా ఇందాక మెట్లు వచ్చేది కదా, ఆ మెట్లు అనేది ఎక్కడి నుంచి వస్తుంది. పార్కింగ్ అనేది ఎక్కడ ఉందని నేను సతమత పడితే స్ట్రైట్గా వెళ్ళిపోవడమే అనమాట. పార్కింగ్ అనేది ఈ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళకుండా రైట్ సైడ్ నుంచి తీసుకుని నేరుగా వెళ్ళిపోతే పార్కింగ్కి అయితే మనం వెళ్తాం అనమాట. చూసారా పార్కింగ్ అనేది. అలా వెనక నుంచి వచ్చే వ్యూ ఉంది, రూట్ ఉంది, అది నాకు అంతగా ఐడియా లేదు, అది దాని గురించి మీకు లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే మనకి ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది బ్యాక్ సైడ్ నుంచి ఉండే టెంపుల్ వ్యూ ఇలా ఉంటుంది.
ఎర్లీ మార్నింగ్
ఇప్పుడైతే మనం ఆలయం దగ్గరికి వచ్చేసాం, దర్శించుకోవడానికి అయితే వెళ్దాం. ముందుగా అయితే ఒక ప్రదక్షిణ చేసుకుని గుడి సరౌండింగ్ మొత్తం మీకు చూపిస్తాను. గుడి ఎలా కట్టారు చూసారా, చెప్పాను కదా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కొంచెం ఇక్కడ, ఎందుకంటే పెళ్ళిళ్ళు కానీ జరుగుతారు కాబట్టి బాగుంటుంది ఈ ప్లేస్. కొంచెం డెవలప్మెంట్లో ఉంటే వేరే level. Morning time early morning అది కూడా 6:20 6:30 అవుతుంది ఈ టైం అయితే. ఇప్పుడు చూడొచ్చు గుడి అనేది ఎంత బాగుందంటే అంత బాగుందనమాట.
శ్రీకాకుళంలో
మనం చూడాలి, ప్రశాంతత అనేది వైజాగ్ ఇంకెక్కడ దొరకదు అన్నట్టుగా బీచ్ వ్యూ కనిపిస్తుంది. అలానే రాబోయే రోజుల్లో క్యాపిటల్ ప్లేస్ కనిపిస్తుంది మనకి, అదే ప్లేస్ అనమాట.
శ్రీవారి లడ్డులు ఇచ్చే ప్లేస్ అంటే
ఇక్కడ శ్రీవారి లడ్డూలు అయితే ప్రసాదంగా ఇస్తారు. గుడి చుట్టుప్రక్కల అంటే కౌంటర్లు ఉంటాయి, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఇక్కడి నుంచి సిటీని అయితే మనం చూడడానికి అయితే బాగుంటుంది అనమాట. కింద ఉండే కాలనీస్ అన్నీ ఆల్మోస్ట్ మన కిందనే కనిపిస్తాయి అనమాట. బెటర్ ఫీల్ అయితే వస్తుంది నాకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి. ఇక్కడ వాటర్ అండ్ డ్రింక్ అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్.
ఇది మెయిన్.
ఇక్కడైతే ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకొని అయితే రావాలి అని అయితే చెప్పడం జరిగింది అనమాట. ఇక్కడ మోడర్న్ డ్రెస్సెస్ అయితే వద్దనేసి అక్కడ నోటీస్ అయితే పెట్టారు. చూడొచ్చు, హైటెక్ సిటీ వైజాగ్ అని అయితే నేను చెప్పగలను ఇక్కడ, ఎందుకంటే ప్రతిదీ హైటెక్గానే తయారవుతుంది. అది మీకు ఎందుకన్నా అది కూడా మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇంకా మ్యాటీలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడైతే సోమవారిని అయితే మనం దర్శించుకుందాం హనుమంతుడిని.
ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి మనం దర్శించుకొని నేరుగా స్వామివారి దర్శనంకి అయితే మనం వెళ్దాం. ఇప్పుడైతే మనం స్వామివారి పాదాల దగ్గర అయితే ఉన్నాం. అఖండం అంట, స్వామివారి పాదాలు ఇక్కడే ఉంటాయి. వన్స్ ఇది అయిన తర్వాత క్యూ లైన్ కట్టాలి. మేమైతే తిరుగుతున్నప్పుడు ఎవరు లేరు, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ ఒక క్యూ వచ్చిందనమాట. మా ముందు ఒక 200+ మెంబర్స్ ఉన్నారు. ఈ 200+ మెంబర్స్తో దర్శనం అవుతుంది ప్రజెంట్ నాకు. నా బ్యాక్ సైడ్ ఒక 300-400 ప్లస్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఈరోజు అయితే అట్లీస్ట్ నా దర్శనం టైంలో ఒక 600-700 ప్లస్ మెంబర్స్తో అయితే నా దర్శనం అయింది. ఇప్పుడైతే బలిపీఠం దగ్గర అయితే మనం ఉన్నాం. స్వామివారి బలిపీఠం ఇది. గంట స్తంభం ఇవన్నీ తీసుకొచ్చి
సుతానిర్భన్నోమేకోగాయ నమః సంస్థావ్యాకైశ్వరాయ నమః ఉచ్చాసాకృష్ణప్రదేశాయ నమః నిత్యాసత్యకరస్వామినే నమః ఆయ నమః భీమాయ నమః శిరోమానే నమః ఈశ్వరాయ నమః ద్వాదశాదిత్యయో.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. స్వామివారి దర్శనం అలానే అమ్మవారి దర్శనం కూడా అయితే అయిపోయింది మంది. ఇప్పుడు నుంచి చూడవచ్చు, ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అనేది మీకు అయితే హైలైట్లో కనిపిస్తుంది. కానీ ఇక్కడ పోలీసెస్ అయితే ఉంచట్లేదు, బేగా ఎర్లకి వెళ్ళిపోయండి, ఇంకా క్రౌడింగ్ పెరుగుతుంది కాబట్టి ఎక్కువసేపు ఇక్కడ నిలబడనివ్వట్లేదు. అలానే వీడియోస్ ఫొటోస్ ఏవి అలౌ చేయట్లేదు. మనం కొంచెం రిస్కీ అని తెలిసి కూడా కొంచెం ట్రై చేస్తున్నాం. అండ్ చూడొచ్చు ఇక్కడ నుంచి సముద్రం ఎలా కనిపిస్తుందో. ఇప్పుడైతే గోదాదేవి అమ్మవారి ఆలయం దగ్గర మనం ఉన్నాం. ఫైనల్లీగా అయితే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. స్వామివారిని అయితే మనం దర్శించుకున్నాం. అలానే ఇదైతే దగ్గర ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే నిర్మించడం జరిగిందనమాట. చూడొచ్చు ఎదురుగా ఉన్న క్యాపిటల్ హౌస్ దగ్గర స్వామివారి ఆలయం. ఈ మనవాడైతే ఇప్పుడు మనతో ఉన్నాడు. ఫ్లైట్ వేరే లెవెలే అనమాట. వైజాగ్ వస్తే నాకు ఒక ఆనందం ఉంటుంది, ఎందుకంటే అది చెప్పలేని ఆనందం అనమాట. వైజాగ్ని చూస్తే నాకు ఎక్కడ లేని ఆనందం అయితే వస్తుంది. ఇప్పుడు నేరుగా అయితే మనం ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనుకోకండి, ఇంక చాలా వీడియోలు తీస్తాం. అలానే శ్రీలంక నుంచి వచ్చిన షిప్ వీడియో ఉంది కదా, ఆ షిప్ని ఎలా మర్చిపోతాం, అది కూడా తీయాలి. ఇప్పుడైతే మనం నేరుగా కిందకైతే దిగుతున్నాం. నేరుగా దిగినాక ఇంకా కొత్తవి ఏమున్నా సరే అవి తీస్తూ పోవాలన్నమాట. శ్రీ వెంకటేశాయ నమః. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు చేయడానికి నాకంటూ ఇంట్రెస్టింగ్ అండ్ మోటివేట్ బూస్టింగ్ అయితే మీ నుంచి నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నాను కదా, అదే కొంచెం సన్ రైజ్ అయిన తర్వాత 1 to 10 టైంలో అయితే ఒక లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అనేది. అదే వింటర్ సీజన్లో అయితే మరి నేను చెప్పాల్సిన పని లేదు, మీరు వస్తేనే మీకు తెలుస్తుంది అనమాట. Okay for thank you friends. And ఇంక చాలా వీడియోలు వస్తాయి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది అవసరం అని చెప్తాను అనమాట నేనైతే. చాలా బాగుంది అనమాట రూట్ అనేది కూడా.
బీచ్ రూట్ నుంచి ఎవరు వచ్చినా సరే ఈ ప్లేస్ అయితే స్కిప్ అయితే చేయకండి. టైం ఏమి టైం పట్టేది, ఒక 10 మినిట్స్ అయితే కేటాయిస్తే మనం అయితే టెంపుల్ని అయితే చూసేటట్టు ఉంటుంది, బాగుంటుంది అనమాట. టెంపుల్ చూడవచ్చు పదే పదే.